టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మన బరిలో నిల్చొని ప్రజల అభిమానాన్ని పొందినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, స్థానిక మున్సిపల్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, అదేవిధంగా మిగతా మున్సిపల్ కౌన్సిలర్లు, యూనియన్ నాయకులు, అభిమానులు, సామాన్య ప్రజలు ఎవరైతే నిన్న జరిగిన సంఘటనకు శంకరి బాలరాజ్ గారి ఇంటిపైన, వారిపైన, వారి తమ్ముడు కుటుంబ సభ్యులపైన జరిగిన దాడికి చెల్లించి స్పందించి ఈరోజు నిన్నటి నుండి పోలీస్ రక్షణ ఇవ్వకపోయినా ప్రజలకు మేమే రక్షణగా ఉంటామని మానవీయ కోణం కలిగినటువంటి ఒక మంచి లక్ష్యం కలిగినటువంటి యువత ప్రత్యేకించి సుంకరి బాలరాజ్ ఇంటికి రక్షణగా ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీడియా కాన్ఫరెన్స్ లో పాల్గొంటున్నటువంటి మీడియా మిత్రులకు, మిగతా వాళ్ళకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 5 నెలలుగా జరుగుతున్నటువంటి సంఘటనలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ వస్తా ఉన్నాం. నిన్న జరిగినటువంటి ఈ తీవ్రమైనటువంటి దాడి ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధిని తన ఇంటికి పైకి వచ్చి దాడి చేయడం వెనక ఖచ్చితంగా ఈ ప్రభుత్వ హస్తం ఉంది, ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యుడి హస్తం ఉంది అనడానికి నిలువెత్తు నిదర్శనం. దాడి చేసినటువంటి వాళ్లను తన ఇంట్లో దాచుకొని తనకు వారికి షెల్టర్ని ఇస్తూ స్థానిక ఎమ్మెల్యే తన నైజంను బయట పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఏ రకమైనటువంటి ప్రేరణ స్థానిక ఎమ్మెల్యే ఇస్తా ఉన్నాడో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతా ఉంది. గత 5 నెలల నుంచి ఎన్నికలు ముగిసిన నాటి నుండి, ఎన్నికల కంటే ముందు నా పైన జరిగిన దాడిని బుకాయించి మేము దాడి చేయలేదు అని తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడి ప్రతి సందర్భంలో నన్ను, మా పార్టీని నిందలు వేస్తూ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ, అలవిగాని హామీలు ఇచ్చి గెలిచి ఈరోజు 15 సంవత్సరాల నుండి ఓడిపోయి ఉన్నటువంటి డాక్టర్ వంశీకృష్ణ ఈరోజు అక్రమ సంపాదనకు మరిగి ఈ సంపాదన సజావుగా తన ఇంటికి నెల నెల 40 లక్షలు, 50 లక్షలు చేరాలంటే తన మూర్ఖపు నైజం కలిగినటువంటి టీం ఏదైతే ఉందో వారిని ప్రోత్సహిస్తూ దాడులకు పురిగొల్పుతూ అక్రమ మైనింగ్కు ఎక్కడ ఆటంకం లేకుండా ప్రశ్నించే గొంతుకలే ఉండకూడదు అని ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అణిచివేత ధోరణి సరిపోతుంది, సరైన పద్ధతి అని అణిచివేసే కుట్ర చేస్తా ఉన్నారు. ఖబర్దార్, స్థానిక శాసనసభ్యుడు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరిక చేస్తా ఉన్నాం. పోలీసులు ఆ కేసులను అన్నింటినీ కూడా బయటకి రాకుండా తొక్కి పెట్టడం జరిగింది. ఈరోజు వ్యాపారుల నుంచి 20 లక్షలు ఇస్తారా, 30 లక్షలు ఇస్తారా, ఇవ్వరా, మా దొంగ ముఠాల సంస్థ ఎట్లా జీవనం కొనసాగాలి, మేము మా మనుగడ ఎట్లుండాలని వాళ్ళేదో సమాజానికి ఏవో సేవ చేస్తామన్నట్టుగా యాంటీ సోషల్ ఎలిమెంట్, సంఘ విద్రోహ శక్తులు కావలసినటువంటి చందాలను, వసూళ్లను అక్రమ బెదిరించి అక్రమ వసూళ్లను ప్రోత్సహిస్తూ ఈరోజు స్థానిక ఎమ్మెల్యే వాళ్లను వెనకేసుకుంటూ రావడం, జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళను బయటకు తీసుకొచ్చి, మర్డర్లను కూడా బయటకు తీసుకొచ్చి అచ్చంపేట ప్రజలను ఆందోళన గురి చేయడమే కాకుండా నాకు సైతం హెచ్చరికలు చేస్తా ఉన్నారు. మీ తాటాకు చప్పుళ్లకు భయపడను, ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతా, కానీ ప్రజల జీవితాలతో ఎవడైనా చెలగాటం ఆడతామంటే ప్రాణాలను అడ్డం పెట్టి మా నాయకులను, కార్యకర్తలను, మా ప్రజలను కాపాడుకుంటాం తప్ప మీ దాడులతోన వెరిసేది లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి దాడి విషయంలో ఇప్పటికీ 24 గంటలు గడుస్తున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం, ఓటింగ్ రోజు, ఎన్నికల రోజు వంగూరు మండలంలో మా మండల పార్టీ మాజీ ప్రెసిడెంట్ నరేందర్ గారిపైన, నరేందర్రావు గారి పైన, ప్రశాంత్ గారి పైన, అదేవిధంగా వారి తల్లి పైన ఎన్నికల ప్రచార సందర్భంలో దాడులు చేసి అటెంప్ట్ మర్డర్ కేసెస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ ఇప్పటికీ ఒక మామూలు కేసు కూడా వాళ్ళ పేరు బనాయించకుండా ఈ పోలీసు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎంత మాత్రం సమాజానికి శ్రేయస్కరం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూనే స్పందించిండ్రా సరే సరి, లేదంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ కు వెళ్తాం, కోర్టులకు వెళ్తాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి ప్రజా వ్యతిరేక శక్తులను ఖచ్చితంగా ప్రజలే వారికి బుద్ధి చెప్పే విధంగా ప్రజల్లో చైతన్యం నింపుతాం, ధైర్యాన్ని ఇస్తాం, ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతాం. అసాధ్యం అనుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు ఉంది. వీళ్ళు మమ్మల్ని మేము కాపాడుకోవడమే కాకుండా మా ప్రజలను కాపాడుకునేటువంటి విషయంలో మా సత్తా చాటుదాం. ఖచ్చితంగా ఎంతకైనా మీ దాడులకు ఇప్పటికే ప్రతి దాడులకు సిద్ధంగా ఉన్నాం, కానీ మా సంస్కారం అడ్డొస్తా ఉంది, మా బాధ్యత గుర్తొస్తా ఉంది. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుందనే ఒక నమ్మకంతో ఉంటే చట్టం ఈరోజు దుర్మార్గులకు చుట్టంగా మారింది. గూండాలకు, రౌడీలకు, మర్డర్లకు, హంతకులకు ఈరోజు ఒక వత్తాసు పలుకుతూ వారికి రక్షణ ఇస్తుంది తప్ప మా చెల్లి నిర్మల పైన, తన భర్త తమ్ముడు బాలరాజ్ గారి పైన, మా తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు ఇప్పుడు మహేష్ పైన, నరేందర్ రావు గారి పైన, ప్రశాంత్ గారి పైన, అదేవిధంగా నియోజకవర్గంలో చాలా మంది ఈరోజు అక్కడి నుంచి నూకల్ చింత వాటిక రకరకాల తండాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. వంకరాయ తండ, వంకమూతి తండ నుంచి కూడా, పెద్ద తండ నుంచి కూడా మనకు కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా దాడులతోన మా పార్టీని మమ్మల్ని అణిచే ప్రయత్నం ఎందుకోసం జరుగుతా ఉంది అని అంటే, ఇప్పుడైతే ఏమి ఎన్నికలు లేవు, కానీ భవిష్యత్తులో వాళ్ళు చేసే అక్రమ దందాలకు అడ్డు పడొద్దనే ఆలోచనతో మీరు ఈ అణిచివేతకు శ్రీకారం చుట్టినట్టుగా అర్థమవుతా ఉంది. వెంటనే డీజీపీ గారు స్పందించాలి, జిల్లా ఎస్పీ స్పందించాలి. వెంటనే సుమోటోగా ఇటువంటి వాటిపైన కేసులు బనాయించి మరొకసారి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. లేకుంటే మాకున్నటువంటి అన్ని వేదికలను వాడుకుంటాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, మా ప్రజలకు రక్షణగా ఉండడం కోసం ఎంత త్యాగానికైనా సిద్ధపడతాం తప్ప మీ బెదిరింపులకు వెరవమని సందర్భంగా తెలియజేస్తూ ఈ సంఘటనలన్నింటిని కూడా నేను.